నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం హుస్నాబాద్ అంగడిలో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1, 1:30 దాకా అంగడి అనేది ఉంటుందండి. ఈ వారం ఆవులు జర బాగానే వచ్చాయండి. జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ బాగానే వచ్చినాయి. వాటి రేట్లు మనం మార్కెట్లోకి వెళ్ళి వాటి రేట్లు తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయో. కొద్దిగా జెర్సీ ఎక్కువ వచ్చినట్టు ఉన్నాయి. ఈ వారం ఎడ్లు కూడా బాగానే వచ్చినాయండి. ఇక లాస్ట్ చివరి ఎడ్లు ఉంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది, మొదటిగా రావడం జరుగుతుందండి. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. హెచ్ఎఫ్, జెర్సీ, సూడి, పాడి అన్నీ ఉన్నాయండి ఇందులో. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొలసూరు దూడ అండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్. తొలసూరులే కానీ ఈ రకం ఉందండి క్వాలిటీ. తొలసూరుది ఏం ధర చెప్పినావు? ఇది 50,000 చెప్పినావా? 50,000 చెప్తున్నా అండి. తొలసూరుది ఈ రకం ఉంది. ఎన్ని రోజులు అయితే? 10-15 రోజులు అవుతుంది. ఇలా దూడ మొత్తం కొంచెం పొడుగుందండి. ఇది క్వాలిటీ బాగానే ఉంది. 50,000 చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి బార్గెనింగ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఆవు తెలుసుకుందాం, రేటు తెలుసుకుందాం. అన్న ఎన్ని ఆవులు తెచ్చినాయి ఇవాళ?
4
4 తెచ్చినాం, 6 తెచ్చినావా? 4. ఓకే, ఈ ఆవు ఏం ధర ఉంది అన్నది?
46 చెప్తాను.
46 చెప్తున్నావా? ఎన్ని పాలు ఇస్తా అన్న?
304
పూట 4, 8 లీటర్ల పాలు ఇస్తుంది. రెండో ఈత. ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ.
పూటకి
ఇప్పుడు 8 ఇస్తుందా?
70 చెప్తున్నావు.
78 చెప్తున్నావు. పూటకి 8, రెండో ఈత.
రెండో ఈత,
క్వాలిటీ మాత్రం బాగుందండి ఆవు ఇది.
రెండో ఈత
రెండో ఈత ఆవు, పూటకి 8 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నావు. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. 78 చెప్తున్నావు రేట్ అయితే. మంచి సైజు ఉందండి ఆవు అయితే. పూటకి 8 లీటర్ పాలు చెప్పిండు. 16 లీటర్ పర్ డే పాలు, 78 చెప్తుండ్రు. ఫైనల్ ఏమొస్తుంది అన్నది?
ఫైనల్ 75 వస్తుంది.
75 వస్తుంది.
పూటకి
అన్నగారు ఎనీ టైము హుస్నాబాద్ అంగడి కానీ సిద్దిపేట అంగడి కానీ ఎనీ టైం వస్తారు అంటుండండి.
పూటకి లీటర్
జిమ్మదారి ఇస్తావా? పూటకి 8 లీటర్లు జిమ్మదారి ఇస్తా అంటున్నాడు ఆవు అయితే. క్వాలిటీ మాత్రం బాగుంది. 15 రోజులు ఇంత అని చెప్తుండు అన్న. ఎనీ టైం ఆవులు తెస్తుంటా అండి. 4 నుంచి 10 దాకా తెస్తూనే ఉంటాడు మ్యాక్సిమం. ఒకసారి అన్నగారి నెంబర్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆవు కూడా అన్నగారిదే. అక్క అది 10 అవుతున్నాయా?
10 అవుతుంది.
ఇదేం ధర ఉందన్న?
అది 65.
65. పర్ డే 10 లీటర్ పాలండి ఇది. 65,000 చెప్తుండు. ఈ రకం ఉన్నది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. అన్న నెంబర్ చెప్పు ఒకసారి.
9490 4010 30.
9490 4010 30.
Devender
Devender Reddy అన్నగారు ఎనీ టైం చేస్తుంటాడు. మన సిద్దిపేట కానీ హుస్నాబాద్ కానీ రెగ్యులర్గా మార్కెట్లోకి వస్తుంటాడు. ప్రజెంట్ అయితే 4 ఆవులు తెచ్చినా అని చెప్తుండ్రు. ఇంతమందికి దీని ఆవులు ఇవి కూడా.
మంచి సైజు ఉన్నాయండి ఆవులు. కాకపోతే అన్నగారు లేరు, అడుగుదామంటే రేట్లు అడుగుదామంటే. మంచి సైజు ఆవులు అవుతున్నాయి. వాటి పక్కనే ఎవరు లేరు, రేటు తెలుసుకుందామంటే. ఈ వారం మంచి సైజు ఆవులు ఉన్నాయండి, జబర్దస్త్ సైజు అవుతున్నాయి ఆవులు అయితే. ఇవి రెండు కానీ అక్కడ కానీ ఇంకా బాగున్నాయి, తెలుసుకుందాం రేట్లు. ఏం రేటు ఉంది ఇది? వెనకనా క్వాలిటీ మాత్రం బాగుందండి ఆవు ఇది. ఎన్ని అవుతుంది అడుగుదాము. అటు వ్యాపారం అయితే నడుస్తుంది. ఉన్నది ప్యూర్ గిరావు అండి ఇది. ఈ రకం ఉన్నది ఆవు అయితే. రేటు అడిగి తెలుసుకుందాము. ఎన్నో తావు అనేది? నాలుగో తావు. పాలు ఇస్తానా? 10 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాడు. గిరావు ఇది. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. రేట్ ఏం చెప్తున్నాడా? 90,000 చెప్తున్నాం. ఓ హెవీ రేట్ అవుతుంది, 90,000 చెప్తుండు. ఒక రోజుకి ఎన్ని పాలు ఇస్తా అన్న? పూటకు 5 అంటే పొద్దున 10 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాడు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. గిరావు ప్యూర్ గిరి అంటూ చెప్తాడు. 90,000 చెప్తున్నాడు రేట్ అయితే. హెవీ రేటే ఉంది. 10 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాడు పర్ డే. అమ్మ ఎన్నో ఇదావు ఇది? రెండో ఇదావా? ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? పొద్దు మాపు 8 లీటర్ల పాలు ఇస్తుందా? ఈ రకం ఉందండి జెర్సీ ఆవు. పొద్దు మాపు 8 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుండు మహిళా రైతు అయితే. ఎవరమ్మా మీది?
కొత్తల పర్రె.
బొంతల పర్రే. ఓకే, రేట్ ఏం చెప్పినావు మీది?
56.
56,000 చెప్పినావు. సెకండ్ లాక్టేషన్ అండి. 56,000 చెప్పింది. పొద్దు మాపు కలిసి 8 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది ఆవు. ఈ రైతు దగ్గర ఉందండి ఆవు. వ్యాపారం అయితే నడుస్తుందండి. 75,000 చెప్పిండి ఆవు. 75,000 చెప్పిండు. 16 లీటర్ మిల్క్ చెప్పిండు ఇది.
ఆవుల కాడికి వచ్చాను, నువ్వేనే ఆవుల గట్ల.
75,000 తీసుకోవడం జరిగిందండి ఆవులాగే. ఎన్ని పాలు ఇస్తా అని చెప్పిండు అన్న?
పూటకి 7-7 లీటర్లు.
పూటకి 7 14 లీటర్లా? పొద్దుమ 14. ఎవరు దాని మీది?
నేనే.
Rangayapalli. Okay okay right.
YouTube ఆప్రో చూస్తాము మేము కూడా.
YouTube చూస్తారా? Okay okay, thank you thank you అన్న. ఎంత చెప్పినావు ఇది?
46 చెప్పినా అన్న.
46,000 చెప్పినావా? ఎన్ని పాలు ఇస్తాయి?
8 అయితే అన్న.
8 అంటే పూటకు 4.
3 4.
ఏ రకం ఉందండి? ఎన్నో అయితే ఇది?
2 అయితే 12 ఇస్తాడు.
రెండో అయితే అండి. పూట 4 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. 46,000 చెప్పడం జరిగిందండి రేట్ అయితే.
నాకు రాలేదు. నీ అంత నాకు.